హాయ్, హలో. ప్రస్తుతానికైతే ఏపీ Vizianagaram జిల్లా AllIndiaHumanRights ప్రధాన కార్యాలయంలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాం. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, AllIndiaHumanRights Vizianagaram జిల్లా అధ్యక్షులు శ్రీ కొత్తలి గౌరి నాయుడు గారు మా T9 channel ముందుకు వచ్చారు. పేద ప్రజల సమస్యలు నేను తీరుస్తాను అంటున్నారు. ఎలాంటి సమస్యలు తీరుస్తారు, ఏ ఏ సమస్యలు తీరుస్తారు, ఆ సమస్యల్ని ఎలాంటి విషయాలు సమస్యలు తీర్చేటప్పుడు అంటే ఎవరెవరి దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలు తీరుస్తారో గౌరీనాయుడు గారిని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏం పేరు సార్ మీ పేరు?
సార్, ముందుగా T9 వారికి, ఛానల్ వారికి నమస్కారం.
ఓకే.
సార్, నా పేరు కొత్తలి గౌరి నాయుడు. నేను AllIndiaHumanRights అసోసియేషన్లో Vizianagaram జిల్లా చీఫ్గా మానవ హక్కుల సంఘంలో పనిచేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు అడిగారు కదా, ఎటువంటి
అదే పేద ప్రజలకి ఎలాంటి సమస్యలు మీరు పరిష్కరిస్తారో, ఏ ఏ సమస్యల మీద మీరు పరిష్కరిస్తారు?
ఇప్పుడు జిల్లాలో ఏ ఏ జిల్లాలోనే అవ్వచ్చు, ఆల్ ఇండియాలో మా హ్యూమన్ రైట్స్ అసోసియేషన్లో జిల్లా జిల్లా కూడా ఒక కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది.
అవును. అవును.
ఎందుకంటే మా జాతీయ అధ్యక్షులు ఎంఈ డాక్టర్ దుబా గారు, అలాగే నేషనల్ సెక్రటరీ కాల్పి బాసా గారు ఆధ్వర్యంలో నేను జిల్లా అధ్యక్షుడిగా ఈ హ్యూమన్ రైట్స్లో, AllIndiaHumanRightsలో ఉంటూ ఉన్నాను.
అవును. అవును.
అలాగే ప్రజలకు సంబంధించిన మానవ హక్కులు ఉల్లంఘన జరుగుతుంది కొన్ని చోట్ల.
అవును.
అంటే ఏదైనా సంబంధించిన మండల ఆఫీసు, తహసీల్దార్ కార్యాలయాలు, అలాగే పోలీస్ స్టేషన్లు, ముఖ్యంగా కొంతమంది అన్యాయాలు జరిగాయని చెప్పి, అది ఏదైనా విషయం, ఏదైనా దాడి జరిగిందని, లేకపోతే ఏదైనా భూమి సమస్య కానీ, ఏవైనా తమ మానవ హక్కులకు సంబంధించినవి సంబంధించిన అధికారుల దగ్గరికి కొంతమంది ఖచ్చితంగా అధికారుల ద్వారా అక్కడ న్యాయం జరుగుతుంటుంది.
అవును. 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 అవును.
అలాంటప్పుడు కొన్ని కొన్ని చోట్ల రాజకీయ ముసుగులో కొందరు నిజమైన నిరుపేదలకు కానీ, నిజంగా అన్యాయం జరిగిన వాళ్ళ వైపు, వాళ్ళ వైపు గ్రామాల్లో ఎవరూ లేకుండా ఒంటరిగా ఉన్నారని చెప్పి వాళ్ళపై దాడులు చేసే విధానాలు కానీ, లేకపోతే పొలిటికల్ కొందరు ఒకవైపే ఉంటారు, అమాయకుల వైపు కానీ పేద ప్రజల వైపు చాలా చాలా చోట్ల ఎవరు ఉండరు కొన్ని గ్రామాల్లో.
అవును. అవును.
అటువంటి వాళ్ళు అధికారుల దగ్గరికి ఆశించగాని కొంతమంది అధికారులు, అంటే అందరినీ కాదు, కొంతమంది నిజాయితీ అధికారులు చాలా మంది ఉంటారు.
అవును.
కొంతమంది అక్కడక్కడ మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు సంబంధిత ప్రజలు మా కార్యాలయానికి చాలా విషయాలు, నేను గత ఈ AllIndiaHumanRightsలో నేను ఇప్పటికి సుమారు ఒక 9 సంవత్సరాలుగా నేను హ్యూమన్ రైట్స్లో ఉండడం జరిగింది. ఎంతో మంది ప్రజలు, సార్ మాకు పలానా పోలీస్ స్టేషన్కి వెళ్ళాము, అక్కడ కొంచెం నెల కొద్ది తిప్పుతున్నారు, లేకపోతే పలానా తహసీల్దార్ కార్యాలయంకి వెళ్ళాము సార్, మాకు విఆర్ఓ గారు పని చేయట్లేదు సార్, రకరకాల విషయాలు చెప్తే మేమేం చెప్తామంటే వాళ్ళకి ఫస్ట్ మానవ హక్కులపై అవగాహన అనేది ఏర్పాటు చేస్తాం.
అవును.
ఎందుకంటే మానవ హక్కులు ఏవి రాజ్యాంగం ప్రశంసించిన మానవ హక్కులను మనం ఎలాగ వినియోగించుకోవాలి, అటువంటి విషయాలపైన మా అవగాహన కార్యక్రమాలు పెడుతూ మా కార్యాలయానికి వచ్చిన వారికి మేము ఉచితంగా, అలాగని మా అసోసియేషన్లో మాకు కొంతమంది లాయర్స్ ఉంటారు సార్.
అవును. అవును సార్.
సుమారు ఒక నలుగురు ఐదుగురు ఒక్కొక్క జిల్లాలో మా సంబంధించిన టీంలో.
అవును.
కొన్ని కోర్టుల ద్వారా ఇంకా ఇంకా ఇబ్బంది, మానవ హక్కులు నిజంగా ఉల్లంఘన జరిగింది, నిజంగా ఇది అన్ని సాక్ష్య ఆధారాలు ఉంటే మేము ఏం చేస్తాం, సంబంధించిన అధికార దృష్టికి ఫస్ట్ నేనైతే సంబంధించిన కలెక్టర్ గారు, సంబంధించిన ఎస్పీ గారు, సంబంధించిన పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు, సిఐలు ఉంటారు కదా మండలాల్లో, తన దృష్టికి తీసుకెళ్తాం మా అసోసియేషన్ నుంచి.
అవును. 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 అవును.
అయ్యా ఇలా మా కార్యాలయానికి ఆశ్రయించారు, మీరు సాక్ష్య ఆధారాలు ఉన్నా మీరు ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పి ఎవరైతే అన్యాయం జరిగిన ప్రజలు మమ్మల్ని సంప్రదించడం జరిగింది.
అవును.
అంటే వెంటనే అక్కడక్కడ పరిష్కారాలు, ఎందుకంటే సంబంధించిన అధికారులు కూడా న్యాయం వైపు ఉంటారు.
అవును.
అయితే లేని ఎడల అప్పుడు మేము ఏం చేస్తాం, మాకు సంబంధించిన మా ఫౌండర్ గారి దృష్టికి, అలాగే మా నేషనల్ సెక్రటరీ గారు దృష్టికి మీ సమస్యను తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఎవరైతే మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడినా, అది ఏ స్థాయి అధికారైనా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా, ఎవరైనా భారత రాజ్యాంగం ప్రశ్న మానవ హక్కులు ఉల్లంఘన కానీ ఉల్లంఘిస్తే మా దృష్టికి వస్తే మటుకు సహించేది లేదు.
అవును. అవును. అవును.
అది వార్నింగ్ అనుకోండి, మరొకటి అనుకోండి సార్.
అవును.
మానవ హక్కులు రాజ్యాంగం ప్రజలకు కల్పించిన మానవ హక్కులు భంగం కలిగిస్తే మటుకు మా అఖిల భారత మానవ హక్కుల సంఘం చూస్తూ ఊరుకునేదైతే లేదండి.
అవును. అవును.
లేదు, ఖచ్చితంగా ప్రజలకు న్యాయం జరిగే వరకు మేము కృషి చేస్తాం మా అసోసియేషన్ నుంచి. ఇదే విధానంగా మేము ఆర్థికంగా కూడా మా దగ్గరికి ఎవరైనా నిరుపేదలు వస్తే వాళ్ళకి మేము ఏదైనా రైస్ బ్యాగ్లో లేకపోతే ఆర్థికంగా ఏదో ఒక సాయం కూడా మా అసోసియేషన్ నుంచి.
అవును.
నేను ఈ జిల్లాలో కూడా ఒక అంబులెన్స్ ఏర్పాటు చేశాను జామ మండలంలో.
అవును.
ఎవరైనా పేద ప్రజలు మా దగ్గరికి వస్తే వాళ్ళకి భోజనాల ఫెసిలిటీ, ఒక కార్యాలయం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓన్లీ ఇది కార్యాలయం అంటే ఇది హౌస్ కాదు, ఇది ఆఫీసు, అఖిల భారత మానవ హక్కుల సంఘం కార్యాలయం లో ఎవరు సంప్రదించినా వాళ్ళకి న్యాయం జరిగే వరకు మా అఖిల భారత మానవ హక్కుల సంఘం ఉంటుందండి.
అవును. అవును. సార్, ఇప్పుడు ఫర్ సపోజ్కి మహిళల పైన ఎవరైనా దురుసుగా మాట్లాడడం కానీ, అసభ్యంగా ప్రవర్తించినప్పుడు కానీ, మీరు మీ దగ్గరకు వచ్చే ఆ సమస్యని మాకు పరిష్కరించండి అని మీ దగ్గరికి వచ్చేటప్పుడు డైరెక్ట్గా ఇప్పుడు ఏ మహిళ అయితే వచ్చిందా ఆ గ్రామానికి వెళ్ళి ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి మీరు ఆ సమస్యని మీరు పరిష్కరించరా?
అంటే అండి, ఇప్పుడు ఎవరైనా మహిళలు దాడి జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్ ఇచ్చిన ఫిర్యాదులు ఉంటాయి. ఆ సంబంధించిన ఫిర్యాదులను వాళ్ళ దగ్గర ఉంటున్న సాక్ష్య ఆధారాలు పరిశీలించి సంబంధించిన అధికారి ద్వారా సంబంధించిన గ్రామ పెద్దలు కూడా చిన్న విషయాలపైన గ్రామ పెద్దలకు అధికారులు తీసుకెళ్ళి అంటే వచ్చినవన్నీ నిజమా కాదో తెలుసుకుని వాస్తవాలు అయితేనే సంబంధించిన అధికారుల ద్వారా న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా న్యాయం కూడా జరుగుతుంది మా హ్యూమన్ రైట్స్ నుంచి.
అవును. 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 సార్, ఇప్పుడు మీరు సేవ చేశారు అంటున్నారు కదా, ఎలాంటి సేవలు చేశారో, ఎలాంటి వారికి మీరు భరోసాగా మీరు ఉన్నారు?
అంటే ఒంటరిగా ఉంటారు కదండి వయోవృద్ధులు. కొంతమంది తల్లిదండ్రులు, కొంతమంది ఏదో జాబ్ వచ్చిందని చెప్పి లేకపోతే డబ్బు వచ్చిందని చెప్పి వయోవృద్ధులు అయిన తర్వాత వాళ్ళ వల్ల ఈరోజు జీవితాలు ఇలా మహానుభావులే లేకపోతే జీవితాలే లేవు పిల్లలకి.
అవును. అవును.
కొంతమంది ఏంటంటే అందరూ కాదు, అక్కడక్కడ కొన్ని చోట్ల వయోవృద్ధులు వదిలి వెళ్ళిపోవడం కానీ, వాళ్ళకి సరైన తిండి లేకుండా పెట్టుకుని అటువంటి వాళ్ళకి హాస్పిటల్ విషయాల్లో ఏదైనా ఆరోగ్యం బాగోకపోయినా మెడిసిన్ ఖర్చుల వరకు నేను 10,000 వరకు ఆర్థిక సాయము గతంలో చాలా పత్రికలో వచ్చిందండి.
అవును. అవును. అవును.
ఏదో మేము చేసిన కరోనా టైంలో కూడా ఎంతోమంది చాలా విషయాల్లో మా జామ మండలంలో చాలా విషయాలు జిల్లా మొత్తం, అలాగనే మాకు అన్ని మండలాల్లో కూడా మా కార్యాలయాలు ఉన్నాయి.
అవును.
ఒక్కొక్క జిల్లాలో 13 మంది టీమ్స్ కూడా మా HumanRights టీమ్స్ జనాలందరూ తమకు కూడా అందరూ కూడా ఏదైనా విషయం జరిగినా అధికారుల ద్వారా మేము వెళ్ళి, సార్ పలానా సమస్య వచ్చింది, ఎందువల్ల మీరు న్యాయం చేయట్లేదు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తాం.
అవును. అవును.
ఇంకా ఆ సంబంధించిన మండల అధికారులు ఇంకా సమాధానం ఇవ్వక సంబంధించిన డివిజన్లో ఉంటున్న, జిల్లాలో ఉంటున్న డిఎస్పీలు, కలెక్టర్లు, ఇంకా ఎలాగా పై రేంజ్ డిఐజీ, హోమ్ మినిస్టర్లు సంబంధించిన అధికారుల ద్వారా ఇంకా న్యాయం జరగకపోయినట్ల కోర్టును కూడా మా తరపునే న్యాయమూర్తిని కూడా మేము ఆశ్రయిస్తాం.
అవును. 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 అవును.
అలాగే ఎస్సీ ఎస్టీ కమిషన్ దృష్టికి, అలాగే మానవ హక్కుల కమిషన్, నేషనల్ కమిషన్ దృష్టికి కూడా మేము కొన్ని విషయాలు ఎన్నో మా అసోసియేషన్ నుంచి చాలా ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది.
అవును.
ఖచ్చితంగా ప్రజలకి మా HumanRights నుంచి ఏదైతే AllIndiaHumanRights association ఉందో అది 1987లో అప్పుల్లో ఉన్న భారత రాష్ట్రపతి గారి స్థాపించిన సంస్థ.
అవును.
అలాగే మా నేషనల్ సెక్రటరీ, అలాగే అన్ని జిల్లాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ తెలిసిన అన్ని జిల్లాల్లో కూడా మా కార్యాలయాలు ఉన్నాయి.
అవును.
అన్ని రాష్ట్రాల్లో ఆల్ ఇండియాలో కూడా మా AllIndiaHumanRights జిల్లా చీఫ్లు, అలాగే ప్రెసిడెంట్లు, జాతీయ అధ్యక్షులు ఎప్పటికప్పుడు మాకు ఈ మానవ హక్కులపైన ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్పి నాకు తెలియని విషయాలు కూడా మా నేషనల్ సెక్రటరీ గారు ద్వారా నేను సంబంధ అధికారుల దృష్టికి తీసుకువెళ్తాను సార్.
అవును. అవును సార్. ఇప్పుడు కొన్ని కొన్ని గ్రామాల్లోనే బాగా పేద ప్రజలు ఉంటారు.
అవునండి.
వాళ్ళు ఏ కులమైన సరే అవనియండి, అలాంటి వారికి మీ దగ్గరికి వచ్చి మాకు ఫర్ సపోజ్ మాకు ఉండడానికి స్థలం లేదు, కనీసం మాకు నిలబడి ఉండడానికి కూడా మాకు స్థలం లేని అంటే వాళ్ళు కూడా ఉంటారు, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు.
అవును. అవునండి.
అలాంటి వాళ్ళు మీ దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళకి సంబంధించిన ఆ మండలంకి వెళ్ళి మీరు ఇలాంటి పనులు ఏమైనా చేశారు మీరు?
అవును. చాలా చోట్ల ఇప్పుడు ఇల్లు లేని వారు ఉంటారు కదండి. ఇప్పుడు మీరు అడిగారు చాలా మందికి ఇల్లు లేదు అని అన్నారు.
అవును.
ఆ విషయాలు కూడా సంబంధించిన మండల మేజిస్ట్రేట్లు ఏదైతే రెవెన్యూ మేజిస్ట్రేట్ గారు, తహసీల్దార్ గారు ఉంటారో తన దృష్టికి మేము చాలా విషయాలపై నేను తీసుకెళ్ళాను సార్.
అవును.
నిజంగా లేని వారికి అలా ఆధార్ కార్డు కొడితే వాళ్ళ భూమి ఉందో లేదా, గతంలో ఇల్లులు ఉన్నాయి, హౌసింగ్ అన్ని తెలుసు. ఇప్పుడు అంతా ఆన్లైన్ సిస్టమే కదండి.
అవును.
అటువంటి విషయాలపైన కూడా చాలా మంది తహసీల్దారులకు మేము తీసుకెళ్ళాం. చాలా మంది అధికారులు కూడా స్పందిస్తూ ఎంతో మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది.
అవును.
అలాగే ప్రభుత్వ భూములు కబ్జాల విషయం పైన అవ్వచ్చు, ఏదైనా మా దృష్టికి ఏదైనా ప్రభుత్వ భూములను కబ్జా చేసిన విషయాలు అవ్వచ్చు, లేకపోతే మానవ హక్కులు ఉల్లంఘన జరిగిన విషయాలు ఏదైనా మా అసోసియేషన్ కొద్ది నేను ఖచ్చితంగా సంబంధించిన అధికారుల ద్వారా మేము ప్రశ్నిస్తాం, న్యాయం జరిగే వరకు పోరాడతాం.
ఓకే.
అలాగనే ఎంతో మంది, కొంతమంది రాజకీయ ముసుగులోనే చాలా మంది ఎక్కడ చూసినా ఈ రాజకీయ ముసుగు ఒకటి ఉందండి.
అవును.
అది ఏం చేస్తుందంటే అక్కడికక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడు ప్రభుత్వాలు ఈ సంవత్సరం ఈ 5 సంవత్సరాలు ఒక ప్రభుత్వం తర్వాత మారచ్చు, తర్వాత మారుతుంది.
అవును.
కానీ అధికారులు ఎప్పుడు మారరు, అలా ఉన్నంతకాలం ఉంటారు.
అవును.
మేము ఏదైనా అధికారుల ద్వారా వెళ్తాం కానీ మాకు పొలిటికల్ విషయాల్లో అయితే మేము ఇన్వాల్వ్ అవ్వము.
పొలిటికల్ విషయాలు కలిసి మేము మాట్లాడడం.
అవును.
ఎవరి హక్కు వాళ్ళదండి.
అవును.
మేము ఏదైనా మా హ్యూమన్ రైట్స్లో మానవ హక్కులు ఫస్ట్ మాకు భంగం కలగకుండా ప్రజలకు, విద్యార్థులకు, అందరికీ మానవ హక్కులకు అవగాహన కలిగి ఉండే విధానంగా మేము అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంటాం.
అవును. ఓకేనండి. ఇప్పుడు కొంతమంది పేద ప్రజల్లో ఇల్లు వాకలో ఉన్నా సరేనే, కొంతమందికి ఏదైనా అనారోగ్యంతో గురయ్యేటప్పుడు అలాంటి వాళ్ళకి వైద్యం చేయించుకోవడానికి వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు. అలాంటి టైంలోనే మీరు ఏదైనా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడం అలాంటివి ఏమైనా మీరు చేశారు మీరు?
సార్ నేనైతే సార్ చాలా మందికి మీకంటే నేను ఫోన్లో చూపించవచ్చో చూపించకూడదు నాకు తెలియదండి సార్.
అవును.
దయచేసి నేను గతంలో మా జిల్లాల్లో చాలా మందికి నేను హెల్ప్ చేశానో లేదంటే నేను మామూలుగా చెప్పేది అయితే లేదండి.
అవును.
ఎందుకంటే ఇదిగోండి కరోనా టైంలో మీరు ఖచ్చితంగా చూడవచ్చు సార్, మీ T9 వారు ఇదిగోండి సార్, కరోనా టైంలో సార్, అంటే ఇప్పుడు ఏదో చూపించాలని కాదు సార్, కరోనా టైంలో కూడా నేను కరోనా టెస్ట్ చేసుకుని ఆ టైంలో ఎంతో మంది నిరుపేదలకు వైద్యం సంబంధించిన ఆ వెహికల్ ఏర్పాటు చేయడం, తర్వాత అనేక రకమైన కార్యక్రమాలు అయితే నేను చేశాను.
అవును. అవును.
గతంలో కూడా మా ఏరియాలో జామి మండలంలో కూడా నేను ఒక అంబులెన్స్ అనేది ఏర్పాటు చేశాను.
అవును.
సంబంధించిన ఎన్నో సేవా కార్యక్రమాలు మేము అందించాం సార్ మా అసోసియేషన్ నుంచి.
అవును. సార్ ఇప్పుడు కొన్ని కొన్ని గ్రామాల్లోని పోరంబోకు స్థలాలు ఉంటాయి.
అవును.
కొన్ని కొన్ని పోరంబోకు స్థలాలు ఉంటాయి. అలాంటి స్థలాలు ఇప్పుడు పేద ప్రజలకి స్థలాలు లేనటువంటి వాళ్ళకి అలాంటి స్థలం ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే మీరు ఇప్పించడం ఇలాంటి హెల్ప్ చేశారు మీరు?
అంటే సార్ ఒక విషయం సార్, ఇప్పుడు ఏదైతే స్థలాల విషయాలు అయితే రెవెన్యూ సంబంధించిన విషయాలు గ్రామంలో గ్రామ పెద్దలు సంబంధించిన అధికారుల ద్వారా ఏ ప్రభుత్వం వచ్చినా నిరుపేదలకు ఇల్లు మంజూరు చేసింది.
అవును.
అదే వైసీపీ ప్రభుత్వంలో చేసింది, టీడీపీ ప్రభుత్వంలో చేసింది.
అవును.
అంటే మేము చేసిందంటే వాళ్ళకి లేదని అధికారులకు తెలుపుతామండి.
అవును.
అంటే మీరు ఇవ్వండి ఇవ్వకపోవచ్చు అని మేము అడగలేమండి. అంటే నిరుపేదలు ఉన్నారు, ఫలానా వాళ్ళు పిల్లలతో ఫలానా చెట్టు కింద జీవిస్తున్నారు, ఆ గుడిసెల్లో జీవిస్తున్నారని మేము తెలుపుతాం సార్ మేము.
అవును. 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 అవును.
అంటే మేము భూములకి అంటే భూముల విషయంపై నేను మీకు మమ్మల్ని అంటాను ప్రశ్నిస్తాం అనుకోకండి.
అవును.
అధికారులు అండి, అధికారుల దృష్టికి ఎవరైనా అంటే ఖచ్చితంగా వాళ్ళకి పట్టాలు ఇచ్చి సెంటో సెంటున్నారో సంబంధించిన వాళ్ళ గృహానికి సంబంధించిన విషయాలపైన చాలా మంది నేను తహసీల్దార్ దృష్టికి తీసుకువెళ్ళాను.
అవును.
సంబంధించిన రెవెన్యూ అధికారులు కూడా స్పందించి వాళ్ళకి ఇల్లులు ఇవ్వడం కూడా జరిగాయి ఎన్నో మండలాల్లో, ఎన్నో జిల్లాల్లో.
అవును. ఓకే సార్. అయితే ఈ ఆఫీసు మీరు ఏ ఉద్దేశంతో పెట్టారంటే పేద ప్రజలకి ఎలాంటి సమస్య ఉన్నా సరే, ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యల్ని పరిష్కరిస్తాము. మీ వల్ల ఒకవేళ కాకపోతే మీ పైన ఉన్న వారికి చెప్పి వాళ్ళతోటి మీరు ఫిర్యాదులు చేసి ఆ సమస్యలు మేము పరిష్కరిస్తామని మీరు ఆ ఉద్దేశంతో ఈ ఆఫీస్ పెట్టారు, అంతే కదా సార్?
అవునండి.
Okay sir. Okay sir, నమస్తే సార్. మా T9 channel వారికి మీ అఖిల భారత మానవ హక్కుల గురించి మాకు పూర్తిగా అప్డేట్స్ ఇచ్చినందుకు ధన్యవాదములండి.
Thanks.
2026 సంవత్సరము అడ్వాన్స్.